హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా ప్రతి ఒక్కరికి హ్యాపీ సండే. ఈ వీడియో వచ్చేసి ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో పూసిన కొన్ని రకాల పువ్వులు చిన్న చిన్న పాట్స్లో పూసినవండి. ఆ సాయిల్లో బలం కూడా లేదు. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, All mix cake water అయితే నేను రెగ్యులర్గా ఇస్తానని చెప్పి. ఎవ్రీ ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్కి ఒకసారి ఒక్కొక్క స్పూన్ అంత పౌడర్ ఈ పాట్స్లో అయితే ఇస్తాను. లేదంటే అదే పౌడర్ వాటర్లో సోక్ చేసి ఆ లిక్విడ్ని వాటర్లో డైల్యూట్ చేసి అన్ని మొక్కలకి ఇస్తానండి. దానివల్ల ఇంత బాగా బ్లూమింగ్ వచ్చింది. ఈ పాట్స్లో ఉండే మట్టి అస్సలు బలం లేదు, బట్ నేను ఈ లిక్విడ్స్ ఇస్తూ ఉండడం వల్ల బ్లూమింగ్ అనేది బాగా వస్తుంది. ఇవి టూ త్రీ ఇయర్స్ నుంచి ఇదే పాట్స్లో మొక్కలు పెట్టి పెట్టి ఏవో ఒక సాప్లింగ్స్ పెడుతూ ఉంటాను సైడ్కి. దానివల్ల సాయిల్ అంతా గట్టిగా అయిపోయి అందులో బలం లేకుండా పోయింది. అవన్నీ రీపోర్ట్ చేయాలంటే చాలా టైం పడుతుంది కదా, సో టైం లేక అలా వదిలేసాను. కొన్ని వందల కుండీలు కదా, సో పెట్టిన వాటిలో పెడుతూ ఉండడం వల్ల బలం అనేది లేదు. అందుకని చెప్పి ఎవ్రీ ట్వంటీ డేస్కి ఒకసారి bone meal, Epsom salt, all mix cake powder అయితే కంపల్సరీ వాడతాను. దానివల్ల మనకు సాయిల్లో బలం లేకపోయినా ఆ పౌడర్లో ఉండే న్యూట్రియంట్స్ వల్ల మొక్కలన్నీ బాగా బ్లూమింగ్ వస్తున్నాయి. నేనైతే ఎలాంటి కెమికల్ ఫర్టిలైజర్స్ వాడను. పువ్వుల మొక్కలకైనా, లేదంటే పండ్ల మొక్కలకైనా, లేదంటే వెజిటేబుల్స్కి అన్నీ లిక్విడ్సే. మనకు కిచెన్లో వచ్చే వేస్ట్తో నేను కిచెన్ కంపోస్ట్ తయారు చేసుకుంటాను. అది కూడా మొక్కలకైతే ఇస్తూ ఉంటాను. చూడండి, ఈ మొక్క అయితే ఒక వన్ ఇయర్ నుంచి పూస్తూనే ఉంది. అదే మొక్కకి ఎన్ని ఫ్లవర్స్ వస్తున్నాయి. ప్రతిరోజు ఇంతే ఫ్లవరింగ్ ఉంటుంది. ఎన్ని పువ్వులు కట్ చేసినా అంతే ఫ్లవరింగ్ ఉంటుంది. ఇవి సీడ్స్తో పెంచుకునే మొక్కలు, గెలాడియా అంటారు. ఇందులో త్రీ టు ఫోర్ కలర్స్ ఉన్నాయండి. అంత నారు వేసాను, చూడాలి ఎలాంటి కలర్స్ వస్తాయో. ఈ ఎల్లో కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చాలా మంచి స్మెల్ వస్తాయి. ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగుంటాయండి పూజకి. ఈ వీడియో మొత్తం చూడండి. మా టెర్రస్ గార్డెన్లో చిన్న చిన్న పాట్స్లో పూసిన పువ్వులు ఎలా ఉన్నాయో కమెంట్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you thank you for watching my videos.